8వ జాబ్ మేళాను ప్రారంభించిన నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా నంద్యాలలో 8వసారి జాబ్ మేళాను నిర్వహించడం జరిగిందని నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తెలిపారు.
పేరు పేరు నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి ఇక్కడ మనకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు ఇంటర్వ్యూస్ వచ్చేసి మనకి వీటిలో ఫాక్స్కాన్ జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూస్ అయిన తర్వాత అందరికీ కూడా సెలక్షన్.
ఇది సెవెంత్ జాబ్ మేళా. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నంద్యాలలో ఇది సెవెంత్ జాబ్ మేళా అండి. దీంట్లో ఆల్మోస్ట్ నంద్యాలలో ఇప్పుడు వరకు టోటల్ 27 కంపెనీస్ వచ్చినాయండి. దాంట్లో సెలెక్ట్ మొత్తం అటెండ్ అయిన స్టూడెంట్స్ 1286 అండి. దాంట్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ 542 అండి. అంటే ఇది చిన్న విషయం కాదు, చాలా మంది సెలెక్ట్ అయినారు దీంట్లో. ఎందుకంటే ఎవ్రీ మంత్ నేను ఎవ్రీ మంత్ అటెండ్ అవుతున్నానండి. ఇంకొకటి నెక్స్ట్ మంత్ వచ్చేసి సార్తో ఇప్పుడే డిస్కస్ చేద్దాం, మెగా జాబ్ మేళా పెడదాం అనుకున్నాం. దాదాపు ఒక 30 కంపెనీస్ నంద్యాలకి వచ్చినట్టు, దాదాపు చుట్టుపక్కల అందరు, అంటే నంద్యాల ఒకటే కాదు, నంద్యాల టౌన్ కాదు, చుట్టుపక్కల నంద్యాల గ్రామాలు కానీ ఆళ్లగడ్డ నుంచి అందరికీ నంద్యాలలోనే పెద్ద జాబ్ మేళా పెడదాం అనుకుంటున్నాం మేమంతా. మీరందరూ ఒకవేళ ఇప్పుడు మీరు సెలెక్ట్ అయినా కానీ, ఎవరో సెలెక్ట్ అయినా కానీ మళ్ళీ ఆపర్చునిటీస్ వస్తాయండి. ఇదే మీది ఇది కానీ కాదు, ఒకవేళ దీంట్లో కాకపోతే కూడా నెక్స్ట్ ఆపర్చునిటీ ఉంటుంది. నేను ఒకటే అంటాను, జాబ్ అనేది మనకు ఆపర్చునిటీ అనేది ఒక్కసారి కాదు, వస్తూనే ఉంటుంది. జాబ్ పెద్దదన్నా చిన్నదన్నా మీరు ఎప్పుడు ఆలోచించకండి. కంపల్సరీ మీరు ఏమంటే ఏదన్నా ఇంటర్వ్యూస్ ఉంటే అటెండ్ చేస్తూనే ఉండండి. మీకు తెలియదు ఎప్పుడు ఎక్కడ మీకు ఏమంటే ఆపర్చునిటీ వస్తుందో. ఎందుకంటే నేను కూడా ఎంబీఏ చదివినప్పుడు నాకు కూడా ప్రాజెక్ట్ వర్క్లో నేను 5 మంత్స్ హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో చేశాను. నాకు తెలుసు ఎంత టఫ్ జాబ్ చేయడం. పొద్దున 8 ఓ క్లాక్ లేయడం, మళ్ళీ 7 ఓ క్లాక్ వరకు మార్కెటింగ్ ఫీల్డ్ బ్యాగ్ పట్టుకుని తిరిగేవాడిని. నేను అనుకున్నాను ఈ జాబ్ చాలా టఫ్ అని నాకు, ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది చాలా టఫ్. అంటే నాకేమంటే నాకు మార్కెటింగ్ దీంట్లో నాకు ప్రాజెక్ట్ వర్క్ కాబట్టి నేను చేశాను. నాకు తెలుసు చాలా ఇది ఉంటుంది. అయితే కూడా అంటే నాకు తెలుసు, because నేను కూడా ఎంబీఏ చేశాను. నాకు ఎంత జాబ్ ఆపర్చునిటీస్, మా ఫ్రెండ్స్ ఇప్పుడు నా తప్ప అందరూ జాబ్ చేస్తున్నారు, మంచి కంపెనీస్లో ఉన్నారు. నేను దానికోసం మీరు ఏమన్నా ఒకవేళ ఇక్కడ కాకపోతే అన్నా కానీ మీ రెజ్యూమ్ మనకి ఇస్తే కూడా మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చాలామంది వేరే హైదరాబాద్లో కంపెనీస్ ఉన్నాయండి, అక్కడ కూడా మీరు అప్లై చేయవచ్చు. కంపల్సరీ మేము కూడా రికమెండ్ చేస్తాం. మా హెచ్ఆర్ మేనేజర్స్ అక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కావాలంటే అక్కడ కూడా మన ఆపర్చునిటీ ఉంటుంది. ఏమన్నా ఉంటే కూడా మీకు డౌట్ ఉంటే కూడా శ్రీకాంత్ సార్కి చెప్పండి. కంపల్సరీ మీరు ఇంకా వేరే కంపెనీస్ మీకు ఒకవేళ హైదరాబాద్లో డెల్ అన్నా కానీ ఏదైనా పెద్ద కంపెనీస్లో కూడా అన్నా కానీ మీరు ఒకవేళ ఎంబీఏ లేకపోతే డిగ్రీ ఫ్రెషర్స్ ఎవరైనా ఉంటే కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. కావాలంటే మీ రెజ్యూమ్ నాకు ఫార్వర్డ్ చేస్తే నేను కూడా అక్కడ ఇది చేస్తానండి. Thank you very much.
ఓకే. రన్నింగ్ ఒకేసారి పెడితే ఇబ్బంది.